ఈ మధ్యకాలం చాలామంది మహిళగా కనిపించాలి. ఇప్పుడు మేడం సినిమాలో లైలా, ఇప్పుడు మొన్న వచ్చిన లైలా కూడా.
అవును అవును,
కానీ N.T. Rama Rao గారు అక్కడ కూడా అద్భుతంగా మెప్పించారు కదా!
అద్భుతంగా చేశారు, అద్భుతంగా, చాలా అద్భుతంగా.
హ్మ్.
తిక్కశంకరయ్యలో చేశారు, ఒకటిగా చాలా సినిమాల్లో చేశారు ఆయన, చాలా బాగా చేశారు
హ్మ్. అదే. ఇంకోటి యంగ్ వయసులో చేసిన భీష్మ పాత్ర గురించి ఒకసారి చెప్పండి.
సార్. అది వాస్తవానికి ఏంటంటే బిఏ సుబ్బారావు గారు, ఈయన తొలినాళ్లలో ఎల్వి ప్రసాద్ గారు, బిఏ సుబ్బారావు గారు, వీళ్ళిద్దరూ N.T. Rama Rao గారి కెరీర్కి రెండు కళ లాంటి వాళ్ళు.
రెండు కళ్ళు నిజమే.
యాక్చువల్గా బిఏ సుబ్బారావు గారు పిలిపిస్తే, ఏది మన కృష్ణవేణి గారు కాలం చేశారు కదా, వాళ్ళ పల్లెటూరు పిల్లకి బిఏ సుబ్బారావు గారు పల్లెటూరు పిల్ల కోసం రాసి పిలిపిస్తే ఎల్వి ప్రసాద్ గారు మన దేశంలో ముందు చేయించారు, కెమెరా అలవాటు అవుతుందని చెప్పి.
హ్మ్. అవును. అవును. పల్లెటూరు పల్లెటూరు పిల్లకి ఆయనే కదా డైరెక్టరు. మన దేశంలో ముందు చేయించారు. అవును.
అట్లా ఎల్వి ప్రసాద్ గారికి మనం సింహభాగం ఇస్తాం, అగ్రతాంబూలం ఇచ్చేస్తాం.
అవును.
బిఏ సుబ్బారావు గారికి ఏంటంటే చెయ్యాలి.
హ్మ్.
బిఏ సుబ్బారావు గారు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్న టైంలో డేట్స్ అడగటం, రామారావు గారు అదేంటి అని చెప్పేసి వెంటనే డేట్స్ ఇవ్వటం, కథ ఏంటి, నా పాత్ర ఏంటి అసలు ఏమీ అడగలేదంట. మామూలు డేట్స్ ఇచ్చేసి చెంచులక్ష్మి చెయ్యాలి, చెంచులక్ష్మి కాదు ఇది చేస్తాను, ఛాలెంజింగ్గా ఉంటుంది నాకు అని చెప్పిన తర్వాత ఈ భీష్మ ఒప్పుకున్న తర్వాత వెళ్ళి చక్రపాణి గారు చెప్పారంట రామారావు గారు.
హుహు. హ్మ్.
చక్రపాణి గారిని నాన్నగారు నాన్నగారని చాలా గౌరవంగా భావించేవారు.
హ్మ్.
వెళ్ళి నాన్నగారు ఇట్లా భీష్మ చేస్తున్నాను అంటే నిన్నెవడు చేయమన్నాడు అన్నాడంట.
<chuckles>
అంటే అదేంటి నాన్నగారు పాత్ర అంటే నటుడిని వెతుక్కుంటూ వస్తే చెయ్యాలి కదా అంటే, ఇప్పుడు ముసలాడి పాత్రలు అవి వేయటం, ఇప్పుడు యవ్వనంలో మిస్మిస్లాడుతున్నావు, అందంగా ఉన్న రామారావుని చూడటానికి థియేటర్లకు వస్తారు, ముసలాడైన రామారావుని చూడటానికి థియేటర్లకు రారు, ఇట్లా ఆయన బాగా నిరుత్సాహపరిచారంట.
హ్మ్.
ఈయన కొంచెం బిఏ సుబ్బారావు గారితో చెప్పారంట. చెప్తే అట్లా కాదు, మీరు సెకండ్ హాఫ్లో అవుతారు, మిడ్ ఏజ్ నుంచి ఇట్లా వృద్ధాప్యం అట్లా చేసాం క్యారెక్టర్, ఫస్ట్ హాఫ్ అంతా యంగ్స్టర్ క్యారెక్టరే ఇట్లా ఉంటుంది క్యారెక్టరైజేషను అని చెప్పి, సార్ ఇవాళకి సార్ కమలాకర కామేశ్వరరావు గారు ఒకరు, బిఏ సుబ్బారావు గారు చేసిన భీష్మ కావచ్చు, చెంచులక్ష్మి కావచ్చు, ఈ సినిమాలు ఏంటంటే పర్టికులర్లీ భీష్మ ఏంటంటే ఇవాళకి తెలుగు సినిమా పౌరాణిక చిత్రరాజాలలో టాప్ 10లో ఉండే సినిమా సార్ భీష్మ.
హ్మ్. అవును.
ఎందుకంటే భారతానికి సంబంధించి అసలు భారతం మొదలు కావడానికి ఉన్నటువంటి ఏదైతే ఉందో శంతనుడి దగ్గర నుంచి ఆ అష్టావసువులు ఎవరైతే ఉన్నారో గంగాదేవి, ఈ కథ ఏదైతే కథాకథ వారసులంతా ఎక్కడి నుంచి వచ్చారన్నది చాలా అద్భుతంగా తెర మీదకి తీసుకొచ్చినటువంటి సినిమా భీష్మ.
హ్మ్. అవును. అసలు భారతంలో వారసులంతా ఇక్కడి నుంచి వచ్చినోళ్ళే కదా! అవును.
భీష్మ సమయంలో రామారావు గారికి పూర్తి స్థాయిలో కృష్ణావతారం చేయాలని అనిపించింది.
హ్మ్.
అనిపించి అట్లూరి పుండరీకాక్షయ్య గారిని పిలిపించి కృష్ణావతారం చేయాలనుకుంటున్నాము, కృష్ణరాయబారు ఆ పద్యాలు రైట్స్ ఎవరి దగ్గర ఉన్నాయి కనుక్కో, ఆ పద్యాలు ఉంటేనే చేయగలం దాన్ని కృష్ణావతారాన్ని. సెకండ్ హాఫ్ పద్యాలు చాలా ఇంపార్టెంట్ రాయబారం సీన్లో. అంటే ఆ నెల్లూరులో ఎవరో ఆర్యవైశ్యుల దగ్గర ఉన్నాయంట రైట్స్. 4 రోజుల్లో ఆయన రైట్స్ 4000 5000 అప్పట్లోనే రైట్స్, కృష్ణరాయబారం రైట్స్, ఆ పద్యాల రైట్స్ తీసుకుని పుండరీకాక్షయ్య గారు వస్తే రామారావు గారు ఆశ్చర్యపోయారండి, 4 రోజులు రైట్స్ సంపాదించుకొని తీసుకొచ్చావని.
హుహు. ఓకే. హుహు. <chuckles> హ్మ్.
దాని మీద కూర్చున్నారు కృష్ణావతారం మీద. చేయటానికి భీష్మలో ఎందుకు రామారావు గారికి కృష్ణావతారం చేయాలనిపించిందంటే నా మటుకు హర్నాథ్ గారి కృష్ణుడు ఇందులో భీష్మలో.
హ్మ్. అవును. అవును.
ఈ హర్నాథ్ గారిని రాముడి పాత్రలో చూపించింది రామారావు గారు సీతారామ కళ్యాణంలో.
రామ సీతారామ కళ్యాణం.
చూపించిన తర్వాత ఏంటంటే రామారావు గారు is very encouraging person అండి. నెక్స్ట్ జనరేషన్ ఆర్టిస్టులు వస్తున్నారంటే వాళ్ళు ఎవరు ఏంటి ఇవన్నీ పట్టించుకునేవారు కాదు.
అదే.
అందగాడా కాదా, ఎత్తుగా ఉన్నాడా లేదా, ఆజానుబాహువా కాదా, ఈ పాత్ర వేస్తే ఆ పాత్రలోకి అతను ఒదుగుతాడా లేదని రామారావు గారు చూసి గ్రాస్ప్ చేసేసి వేషం వాళ్ళ చేత వేయించేవారు.
హ్మ్. అదే. అదే. అవును. వీరాభిమానిలో కూడా మరి శోభన్ బాబు గారికి ఇవ్వడానికి కారణం అదే కదా!
అదే కదా ఇందులో హర్నాథ్ గారిని కృష్ణుడుగా రామారావు గారే చెప్పారు, హర్నాథ్ని వేయండి బ్రదర్ని, మా తర్వాత మేము వేస్తున్న రాముడు కృష్ణుడు పాత్రలు వారే బాగా సూట్ అవుతున్నారని చెప్పి వేయించారు.
హ్మ్. ఓకే.
కృష్ణుడి మీద మీకేంటంటే అష్టభార్యలతో ఒక అద్భుతమైన ఎపిసోడ్ ఉంటుంది భీష్మలో.
అవును.
ఆ తర్వాత కృష్ణతత్వం ఉంటుంది. కృష్ణతత్వంతో పాటు కృష్ణుడికి సంబంధించి కొన్ని సన్నివేశాలు, సంఘటనలు లీలామాత్రంగా చెప్తారు.
హ్మ్.
భీష్ముడికి ఏంటంటే ఎప్పుడైతే కృష్ణుడు రాయబారానికి వచ్చి వీళ్ళందరూ విశ్వరూపం చూపిస్తాడో ఈ సన్నివేశాలన్నీ చూసిన తర్వాత రామారావు గారికి ఏమనిపించిందంటే కంప్లీట్ టోటల్గా కృష్ణావతారం మీద మనం వెళ్ళొచ్చు అని కృష్ణావతారం మీదకి వెళ్ళి ఆలోచన వచ్చింది.
హ్మ్. ఆలోచనొచ్చిందాయనకి.
వచ్చి కృష్ణావతారానికి వెళ్ళి కృష్ణావతారంలో హరికృష్ణ గారు బాలకృష్ణుడు అద్భుతంగా ఉంటాయి ఆ సీన్స్ అన్నీ, అసలు మామూలుగా ఉండవు, అసలు చాలా అద్భుతంగా తీశారనమాట.
అవును. హ్మ్. అవును.
ఇట్లా రామారావు గారు ఏంటంటే ఇప్పుడు భీష్మ అనుకోండి, వీరాభిమన్యు కావచ్చు, భీష్మ కావచ్చు, భీష్మకు వచ్చేటప్పటికి కాస్టింగ్ వచ్చేసి రామారావు గారి ముందు పెట్టేసేవారు. బిఎస్ సుబ్బారావు గారు అడిగేవారు, డైరెక్టరు హీరోని ఏంటంటే కాస్టింగ్ అడిగేవారు.
హ్మ్. ఓకే. హుహు.
అంటే దుర్యోధనుడు వేయాలి, ఎవరు వేయాలి? రామారావు గారు దుర్యోధనుడు చేశారు, అద్భుతంగా చేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరు వేయాలి ఇక్కడ దుర్యోధనుడు అనేటప్పటికి ఎవరున్నారు, స్టేజ్ ఆర్టిస్టులు ఎవరున్నారు, ఎవరు బాగా చేస్తారు?
హ్మ్.
ఫస్ట్ గుమ్మడి గారిని సెలెక్ట్ చేశారు.
ఓకే.
గుమ్మడి గారిని అనుకుని కాదు బ్రదర్ మీరు ఇది, గుమ్మడి గారు ఏంటంటే స్టేజ్ మీద దుర్యోధనుడు వేయగలిగిన వాళ్ళలో గుమ్మడి గారు ఒకరు. మాధవపెద్ది వెంకటరామయ్య గారి శిష్యుడు గుమ్మడి గారు. మాధవపెద్ది వెంకటరామయ్య గారు కూడా దుర్యోధనుడికి ఆ పాత్రకు పెట్టింది పేరు.
హ్మ్.
ఆ తర్వాత మీకు ఆచంట వెంకటరత్నం నాయుడు గారు, ఆచంట వెంకటరత్నం నాయుడు గారి శైలి రామారావు గారు అనుసరించేవారు.
హ్మ్. హ్మ్.
దుర్యోధనుడు వెయ్యాలి అంటే ఆచంట వెంకటరత్నం నాయుడు గారి శైలిని అనుసరించేవారు.
ఓకే. అవును. అవును. రంగస్థల నటుడు.
వాళ్ళిద్దరూ కలబోసుకున్నటువంటి సంఘటనలు వేదిక మీద రామారావు గారు ఆచంట వెంకటరత్నం నాయుడు గారి సమక్షంలో చెప్పినటువంటి రికార్డెడ్ విజువల్స్ కూడా ఉన్నాయి తానా సభల్లో.
హ్మ్. ఓకే.
అక్కడ మాధవపెద్ది వెంకటరామయ్య గారి శైలి గుమ్మడి వెంకటేశ్వరరావు గారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కాకుండా ఇంకో కొత్త దుర్యోధనుడు కావాలి మనకి, మాధవపెద్ది వెంకటరామయ్య గారి శిష్యుడే అయి ఉండాల్సిన పని లేదంటే అక్కడే ఆ ప్రాంతం నుంచే వచ్చిన ధూళిపాళ గారిని సెలెక్ట్ చేశారు.
ఓకే.
ధూళిపాళ గారిని సెలెక్ట్ చేసి ధూళిపాళ గారిని వేసి దుశ్శాసనుడిగా జగ్గారావుని వేశారు.
హ్మ్.
కర్ణుడు మీకు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు భీష్మలో.
అవును.
ఇట్లా ఒక అత్యద్భుతమైనటువంటి కాస్టింగ్ అనమాట మీకు.
అట్లా. అదే.
అంటే పాత్ర మీకు అట్లాగే మీకు కృష్ణావతారం వచ్చేటప్పటికి దుర్యోధనుడు రంగారావు గారే వెయ్యాలి.
అదే.
ఈయన పుండరీకాక్షయ్య గారు వచ్చి బావగారు మరి రంగారావు గారి దగ్గరికి వెళ్ళి రమ్మంటారా అన్నట. వెళ్ళి బ్రదర్ డేట్లు తీసుకొని రా పంపించాడంట.
<chuckles>
ఈయన వెళ్ళాడంట. పుండరీకాక్షయ్య గారు వెళ్ళిన తర్వాత రాయబారం ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో స్క్రిప్ట్ రాశారని అడిగారంట రంగారావు గారు. కృష్ణుడి పాయింట్ ఆఫ్ వ్యూలోనే రాశారు అంటే దుర్యోధనుడి పాయింట్ ఆఫ్ వ్యూలో తిరగరాయిస్తే వేస్తానని చెప్పు బ్రదర్కి, లేకపోతే లేదు వెళ్ళిపో అన్నారంట.
హుహు.
ఈయన వెర్షన్ ఏంటి రంగారావు గారిది, రామారావు దుర్యోధనుడు వేసేటప్పుడైతే దుర్యోధనుడు పాయింట్ ఆఫ్ వ్యూలో రాయబారం రాసేస్తారు, ఆయన కృష్ణుడు వేస్తుంటే కృష్ణుడు పాయింట్ ఆఫ్ వ్యూలో రాయబారం రాసేస్తారు.
అదే. కృష్ణ హ్మ్.
దీంట్లో దుర్యోధనుడు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇందులో ఎందుకు పెట్టావు, కృష్ణ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టావు కదా, ఇప్పుడు ఇక్కడ పెట్టు అని మెలికి పెట్టారు ఆయన.
హుహు.
బావగారు ఇలా అంటున్నారు రంగారావు గారు అంటే రామారావు గారు అలా ఆలోచనగా తల అలా ఊపి ఇలా ఊపి ఇలా చూసి తమ్ముడు సత్యనారాయణ వేసేస్తాడు,
<laughs>
నేను వేయలేనంటే సత్యనారాయణ బాబోయ్ అన్నయ్య నేను వేయనన్నయ్య, రంగారావు గారు మీరు వేసిన పాత్ర నేను వేయడం వేడి దుర్యోధనుడు, బాబోయ్ నేను వేయనుగాక వేయను అని.
ఆ! హ్మ్. అదే.
లేదు బ్రదర్ మీరు బాగుంటారు వేసేయండి అని చెప్పి ఇవాళకి సార్ ఎప్పుడు కృష్ణావతారం రిలీజ్ అయినా మా చిన్నతనం నుంచి నా టీనేజు నా యంగర్ డేసు తర్వాత కూడా మీకు కృష్ణావతారం రిలీజ్ అయిందంటే రామారావు గారు కృష్ణుడు సెంటర్లో నించుని ఉంటారు, ఇటు సత్యనారాయణ గారి భుజం మీద వచ్చి ఇటు రామకృష్ణ గారి అర్జునుడు ఈయన భుజం మీద వచ్చి వేసిన పోస్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ పోస్టర్ మీకు గుర్తుందా?
<laughs> అవును.
ఈ వాల్ పోస్టర్ మీకు ఎక్కడికి వెళ్ళే వాల్ పోస్టర్ కనిపించేది.
అవునవును. అవును.
రామారావు గారికి ఏంటంటే
హరికృష్ణ గారు కదా! హరికృష్ణ గారు?
హరికృష్ణ గారు బాలకృష్ణుడు,
ఆ! ఓకే.
రామకృష్ణ గారు అర్జునుడు, రామకృష్ణ గారు మన గీతాంజలి గారి హస్బెండ్ ఆ రామకృష్ణ గారు, రామకృష్ణ గారేమో అర్జునుడు, సత్యనారాయణ గారు దుర్యోధనుడు.
ఆ! ఆ! రామకృష్ణ గారు. కరెక్ట్. కరెక్ట్. ఆ! ఆ! రామకృష్ణ అంటే నేను ఇంకో రకంగా అనుకున్నా. హ్మ్.
ఆ రాయబారము కృష్ణుడింటికి వీళ్ళిద్దరు వస్తారు, మా పక్షం వహించుంటే మా పక్షం వహించని చెప్పి ఇద్దరు వస్తారు కదా, ఆ సీన్ సమయం ఇద్దరు భుజం మీద ఇలా చేయేసింటారు, ఆ వాల్ పోస్టర్ అనమాట.
అవునవును. అవునవును. కరెక్టే. కరెక్టే.
మీకు నాకు అనిపించింది ఏంటంటే రామారావు గారికి దుర్యోధనుడి పాత్ర మీద మక్కువ కలగడానికి పాండవవనవాసం కారణం.
హ్మ్.
రంగారావు గారు ఆ పాత్ర చేసిన తర్వాత అప్పటిదాకా ఆ పాత్ర గురించి చర్చ లేదు.
అవును.
ఆ పాత్రని రంగారావు గారు పోషించినటువంటి తీరు చూసిన తర్వాత రామారావు గారికి ఏంటంటే అందులో హీరో కనిపించాడు.
హ్మ్.
దుర్యోధనులో హీరో ఉన్నాడు, ఆ హీరోని మనం తీసుకోవాలి, ఆ హీరో మీద రీసెర్చ్ చేయాలని రామారావు గారు రీసెర్చ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఆయనకు సదాశివ బ్రహ్మం గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, సముద్రాల సీనియర్ గారు, తర్వాత వీళ్ళందరూ ఉండేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరితో పింగళి నాగేంద్రరావు గారు, వీళ్ళందరితో చర్చించిన తర్వాత ఏంటంటే ఆ భారతంలో ఇలా ఉంది, ఈ జైమిని భారతంలో ఇలా ఉంది ఆ పాత్ర, తెనిగీకరించిన మన ఆంధ్రీకరించినటువంటి భారతంలో తిక్కన ఈ పాత్రని ఇట్లా అని ఈ మొత్తం కలవాత తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకు ఒక రూపు కనిపించేది.
అదే. హ్మ్.
ఇప్పుడు దీన్ని ఇట్లా పోర్ట్రైట్ చేయొచ్చు, ఇట్లా డిజైన్ చేయొచ్చు అన్న తర్వాత అవుట్పుట్ శ్రీకృష్ణ పాండవీయం.
ఓకే. హ్మ్. చాలా హోంవర్క్ చేసేవాళ్ళు ఈ లెక్కన అసలు ఒక పాత్ర ఏసేటప్పుడు ఏం చేసుకునేవాళ్ళు.
అయ్యో ఆయన డిజైన్ చేసేవారు.
అవును.
N.T. Rama Rao గారు స్కెచెస్ క్యారెక్టర్ని ఆయన డిజైన్ చేసేవారు.
హ్మ్. అదే.
ఆయన అనుకున్న తర్వాత ఆర్ట్ డైరెక్టర్ చెప్పేవారు, ఆర్ట్ డైరెక్టర్తో డిస్కస్ చేసేవారు, ఆర్ట్ డైరెక్టర్కి ఇచ్చేవారు, పబ్లిసిటీ ఆర్టిస్టులను పిలిపించుకునేవారు.
హ్మ్.
ఆర్ట్ డైరెక్టరు, పబ్లిసిటీ ఆర్టిస్టులు. పైన ఆ రోజుల్లో పబ్లిసిటీ ఆర్టిస్టులు అంటే ఏంటి, బొమ్మలు అద్భుతంగా గీయడం వచ్చిన వాళ్ళే పబ్లిసిటీ ఆర్టిస్టులు అవ్వగలిగేవాళ్ళు.
అదే. అదే. అవును.
అద్భుతమైన పెయింట్స్.
ఇప్పుడు భీష్మ పాత్ర వేయాలంటే N.T. Rama Rao గారి తర్వాత మిక్కిలినేని గారు కూడా వేశారు కదా!
ఎస్వి రంగారావు గారు వేశారు బాలభారతంలో, అద్భుతంగా చేశారు ఎస్వి రంగారావు గారు.
ఎస్ అవును. అదే.
గోకిన రామారావు గారు చాలా బాగా చేశారు, తెలుసా మీకు?
తెలీదు గోకిన రామ్ దేంట్లో?
శ్రీకృష్ణార్జున విజయంలో బాలకృష్ణ గారి సినిమాలో చాలా బాగా చేశారు గోకిన రామారావు గారు, చాలా అంటే చాలా బాగా.
ఓకే. ఆహా!
దానిలో ద్రోణాచార్యుడు ఆచంట వెంకటరత్న నాయుడు గారు, బాలకృష్ణ అర్జునుడి గురువు ద్రోణాచార్యుడు ఆచంట వెంకటరత్న నాయుడు గారు.
ఓకే. హ్మ్. హుహు.
గోకిన రామారావు గారు చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు.
ఓకే. హుహు.
భీష్ముడు అద్భుతంగా పోషించిన వాళ్ళు ఉన్నారు.
అదే.
మిక్కిలినేని గారు చాలా సినిమాలు మిక్కిలినేని గారు రెగ్యులర్.
మిక్కిలినేని గారు అవును. రెగ్యులర్.
ఏది భీష్ముడు కానీ మిక్కిలినేని గారు అక్కడ కూర్చుని ఉంటారు ఒక ఫిక్స్.
అవును. అవును.
గుమ్మడి గారికి ఎలా ఇంటర్వెల్కి ముందు ఇంటర్వెల్ తర్వాత గుండెపోటు వస్తుందని కొన్ని సినిమాల్లో సోషల్ సినిమాల్లో ఉండేది.
అవును. ఈ కన్నింగ్ పాత్రలుంటేనేమో ధూళిపాళ గారికొచ్చేవి.
ధూళిపాళ గారి నాగభూషణం గారి పక్కన ఇద్దరు విలన్లు ఉండేవారు సార్.
హ్మ్.
ఒకరు ధూళిపాళ గారు అయ్యేవారు, లేకపోతే మిక్కిలినేని గారు, లేకపోతే ముక్కామల గారు.
ముక్కామల గారు.
మూడో విలన్ ముచ్చటగా అల్లు రామలింగయ్య గారు మస్ట్ అనమాట.
అదే.
ఈ మూడో విలన్ కామను, నాగభూషణం గారు కామను, అల్లు రామలింగయ్య గారు కామను, మధ్యలో మారుతూ ఉండేవాళ్ళు.
అవును.
ఈ ముగ్గురు విలన్లతో వాల్ పోస్టర్స్ ఉండేవి మీకు.
హ్మ్. అవును.
కథానాయకుడు సినిమా N.T.
హ్మ్.
రామారావు గారు, హేమాంబరధరరావు గారు డైరెక్షను, నాగభూషణం గారు, మిక్కిలినేని గారు, అల్లు రామలింగయ్య గారు విలన్స్, N.T.
హ్మ్. అవును.
Rama Rao గారు, జయలలిత గారు ఆ చివరి ఎక్కడో పెద్ద వాల్ పోస్టర్లో ఈ చివరి ఎక్కడో ఈ డప్పు పట్టుకొని వాళ్ళు ఇలా ఇద్దరు ఇలా చేతులు ఎత్తింది, చిన్న కటింగ్ ఉంటుంది వాళ్ళిద్దరిది, మూడు తలలు అనమాట వీళ్ళు పెద్ద వాల్ పోస్టర్ మీద.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు పాత్రల కోసం వాళ్ళ పరిశ్రమ కానీ, వాళ్ళ ప్రేమ కానీ, వాళ్ళ తెగువ కానీ.
అదే. హ్మ్.
తర్వాత ఏంటంటే ఆ క్యారెక్టర్ ఆయన పోషించేటప్పుడు ఐబ్రోసు అంతకుముందు దుర్యోధనుడికి ఎలా చేసాం, ఇప్పుడు కలర్లో చేస్తున్నాం కాబట్టి ఐబ్రోస్ వేరే చేస్తే అలా ఉంటుంది.
హ్మ్.
ఇట్లాగా వీటన్నిటి మీద కూడా చాలా డీటెయిల్డ్ కాబట్టి ఆయన వేసుకుని చూసుకుని గెటప్ స్టిల్స్ తీసుకుని కొంత మళ్ళీ షూట్ చేసేవాళ్ళు.
స్వతహాగా ఆర్టిస్ట్ కాబట్టి బహుశా వేసుకొని ఉండొచ్చు ఆయన. అదే. హ్మ్. అదే.
లేచి నడవటం కానీ, డైలాగులు చెప్పడం కానీ, హావభావాలు అవన్నీ చూసి అవన్నీ షూట్ చేసి ఆ రష్ మళ్ళీ చూసుకుని ఏది అప్పటికి ఆయన
అదే.
ప్రూవ్డ్ అయినప్పటికీ వీటన్నిటికేంటి త్రివిక్రమరావు గారు, అట్లూరి బలరామయ్య గారు, పుండరీకాక్ష గారు, వీళ్ళందరూ ఏంటంటే ఈ కావాల్సినవన్నీ సమకూర్చి చేసేటటువంటి వాళ్ళు.
అవును. హ్మ్.
పుణ్యదంపతుల స్క్రిప్ట్ ఉంది, మీకు చూపిస్తున్నాను త్వరలో.
చూపించండి. ఎందుకంటే
ఒక దగ్గర ఉంది, ఫ్యామిలీ మెంబర్స్లోనే ఒకరి దగ్గర ఉంది.
ఓకే.
అది ఫైండ్ అవుట్ చేయడానికి నాకు టైం పట్టింది.
ఒకవేళ అది చేస్తే ఎవరు చేస్తే బావుంటుంది మళ్ళీ?
బాలకృష్ణ గారు చేస్తే బాగుంటుంది ఇప్పుడు, చాలా బాగుంటుంది.
హుహు. ఇప్పుడు.
బాలకృష్ణ గారు చేస్తే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. హుహు. అదే. ఎందుకంటే దాంట్లో చాలా విషయాలున్నాయి కాబట్టి.
అవును, అంటే పర్సనల్లీ నాకు అనిపించింది ఏంటంటే బాలకృష్ణ గారు is also 60+, 65కి దగ్గరకు వచ్చేసారు కాబట్టి అటువంటి క్యారెక్టర్స్కి ట్రాన్స్ఫార్మ్ అయితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దబిడి దిబిడి సాంగ్స్ ఇవన్నీ రెగ్యులర్ రొటీన్ అయిపోయి చేసేసారు.
రెగ్యులర్. అదే.
ఇప్పుడు బాగా ట్రాన్స్ఫార్మేషన్ అనిపించిన క్యారెక్టర్ ఈ మధ్యకాలంలో అఖండ. అఖండ కూడా ఏంటంటే మీకు బాలకృష్ణ గారికి నరసింహనాయుడు ఇచ్చిన చిన్ని కృష్ణ గారు, అది నందీశ్వరుడు అని ఆయన చేసుకున్నటువంటి గెటప్ అనమాట.
అదే.
నందీశ్వరుడు అని స్క్రిప్టు, ఆ గెటప్ అది.
ఓకే.
ఆ గెటప్ని వీళ్ళు తీసుకెళ్లారు.
ఓకే.
ఏది చిన్ని కృష్ణ గారితో డిస్కషన్స్లో ఇట్లా ఒక గెటప్, అది సాధువు, దీన్ని వీళ్ళు ఏంటంటే అఘోరాగా చేస్తే ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నాయి బాలకృష్ణ గారితో చిన్ని కృష్ణ గారు లైన్ డ్రాయింగ్స్ వేయించినవి, ఆ ఫోటోగ్రాఫ్స్, ఆ స్కెచెస్ అన్ని కూడా నేను చిన్ని కృష్ణ గారి దగ్గర చూశాను.
అదే. అవును. ఓకే.
సినిమా చూసి నేను ఫస్ట్ అఖండ అంతా ఓకే, ఆ గెటప్ అది చూసి కొన్ని సీన్స్ క్యారెక్టరైజేషన్స్ ఇదేంటిది చిన్ని కృష్ణ గారు నందీశ్వరుడికి దగ్గరగా ఉందే అని అనుకున్నాను నేను.
అదే.
ఒక్క పాత్ర ఈ మధ్యకాలంలో చాలా చాలా బాగుంది, బాలకృష్ణ గారు చాలా బాగా చేశారు, అద్భుతంగా ఉంది అనిపించిన పాత్ర.
అదే.